కడప జిల్లా అట్లూరు మండలం అట్లూరు క్రాస్ మెయిన్ రోడ్ లో శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి మరియు శ్రీ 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 అవతూత అబ్బిరెడ్డి స్వామి వారి ఆరాధన మహోత్సవం మరియు దసరా శుభ సందర్భంగా రైతులకు పునరకితమతో నిర్వహించినటువంటి సీనియర్ సు భాగంలో ఆ యొక్క మొదటి బహుమతిని కలసం చేసుకున్న వారు శ్రీ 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 మంటపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బోల్స్ సుంకి సురేందర్ రెడ్డి గారు ఏఎస్పి గారు సుంకి సానితారెడ్డి గారు సంకేత్ రెడ్డి గారు హుజూర్ నగర్ హుజూర్ నగర్ మండలం సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్ర వీర నరసింహారెడ్డి గిట్ట జూనియర్ గాంధీ వాస్త రెండు వేల ఏడు వందల ఎనభై ఎనిమిది అడుగుల పదాల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కాసులు చేసుకున్నాయి ఆ యొక్క మొదటి బహుమతి దాత కడప జిల్లా డిసిసి బ్యాంక్ చైర్మన్ గారెడ్డి మంచూరు సూర్యనారాయణ రెడ్డి గారు ఎనభై వేల రూపాయలు అందజేస్తున్నారు రెండవ చేసుకున్న వారు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి కుర్రాటేశ్ యాదవ్ గారు మండల కడప జిల్లా వారి రెండు వేల ఆరు వందల అరవై ఏడుగుల కులాల దూరాన్ని లాగి రెండవతి కవసం చేసుకున్నాయి రెండవ దాత కీర్తి కీర్తిచేసులు సుబ్బనర్సమ్మ పెద్ద పెచ్చుయ్య గారి వారి కుమార్లు ఎలకచెల్ల నరసింహ గారు అరవై వేల రూపాయలు అందజేస్తున్నారు మూడవ కాసం చేసుకున్న వారు శ్రీ బలికొండ రంగనాయకుల స్వామి ఆశిస్తులతో కె రామాజారులంతరూర్ జిల్లా రెండు వేల నాలుగు వందల రెండు అడుగుల పదకొండు అంగుళాల దూరాన్ని లాగి మూడవతిని కాసం చేసుకున్నాయి మూడవ బహుమతిని పోతిరెడ్డి విక్ర సుబ్బారెడ్డి గారు నలభై వేల రూపాయలు అందజేస్తున్నారు కాసం చేసుకున్న వారు ఓం శ్రీ గంగా పార్వతి మరియు శ్రీ చందమల్లేశ్వర స్వామి ఆశీస్సులతో జీఎస్ఆర్ బోల్స్ గరికపాటి శ్రీధర్ గారు పెద్ద పులిపాటు గ్రామం పెనమలూరు మండల కృష్ణా జిల్లా ఛత్రపతి సత్యదేవ ది జత రెండు వేల రెండు వందల యాభై ఎడుకల దూరాన్ని లాగి నాలుగోమతిని కోసం చేసుకున్నాయి నాలుగవతి దాతామోతిరెడ్డి దర్శకరామ్ రెడ్డి గారు ఇరవై రూపాయలు అర్జున్నారు ఐదో బహుమతిని కలసం చేసుకున్న వారు శ్రీ కాశీనాయ స్వామి వెంకటేశ్వర స్వామి ఆశిస్తులతో మాత్రం వెంకట సుబ్బారెడ్డి గారు రజసాయి పల్లె ప్రదుటూరు కడప జిల్లా వారి చెత రెండు వేల యాభై ఐదు అడుగుల నాలుగు అంగులాలతో నాకు లాగి ఐదో బహుమతిని కలసం చేసుకున్నాయి ఐదో బహుమతి పదహైదు వేల రూపాయల మొత్తాన్ని మంత్రి ఈశ్వర్ రెడ్డి గారు అందజేస్తున్నారు ఆరో బహుమతిని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మాంతల చంద్రబాబు రెడ్డి గారు చోటపల్లి సర్పంచ్ గారు పొద్దుటూరు కడప జిల్లా బాధ్యత రెండు వేల అడుగుల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కలుసం చేసుకున్నాయి ఆరో బహుమతి నరసింహ గారు పది రూపాయల యొక్క కార్యక్రమానికి అందజేస్తున్నారు దాతలందరికీ కూడా పేరు పేరున వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం బహుమతులు సాధించిన వారు ఎంత యజమానులు ఆ యొక్క గుడి ప్రాంగణం దగ్గరికి రావాల్సిందిగా వారికి విజ్ఞప్తి చేస్తున్నాం రైట్ థ్యాంక్ యూ కార్యక్రమాలకు సహకరించినటువంటి ఆ యొక్క దాతలకు విరాళ రూపంలో అందజేసి